Mahabubnagarకి పోతూ పోతూ మధ్యన ఒక చిన్న అడవి ప్రాంతం లాగా ఆగాము.
సన్ రైజ్ బాగుంది.
చాలా.
అయితే డార్లింగ్, ఈ భూమి మీద స్థిరంగా ఉండంది ఏంటిది?
స్థిరంగా ఉండనిదే? మొదట రెండు అంశాలు చెప్పుకోవాలి. ఒకటి కదులుతూ కూడా స్థిరంగా ఉండేది, ఒకటి కదిలినా కదలకపోయినా స్థిరంగా ఉండనిది.
కదిలినా కదలకపోయినా స్థిరంగా ఉండాలి.
ఇప్పుడు కారులో పోతున్నాం, కారు కదులుతుంది కానీ కారులో ఉన్నోడు స్థిరంగా ఉంటాడు కదా. రెండవది కదలట్లే కానీ స్థిరంగా కూడా లేదు. ఒక చిన్న Zen story గుర్తొచ్చింది. ఆ Zen story ఏంటంటే, ఒక ఇద్దరు మాంక్స్ అప్పుడప్పుడే ఆశ్రమంలో చేరారు. సో వాళ్ళిద్దరూ ఒక చెట్టు చూస్తూ, ఎగ్జాంపుల్ ఈ చెట్టు ఉంది, మోదిగ చెట్టు. ఆ మోదుగ చెట్టు చూస్తూ అంటుంటాడు అనమాట, దాని ఫ్లవర్ కదులుతుంటుంది ఇట్లా. ఫ్లవర్ కదులుతుంది అంటాడు ఒకడు. ఆహా కాదు, చెట్టే కదులుతుంది కాబట్టి ఫ్లవర్ కదులుతుంది అంటాడు ఒకడు. లేదు లేదు, ఫ్లవరే కదులుతుంది అంటాడు. అక్కడి నుంచి సీనియర్ మాంక్ వస్తాడు, మాస్టర్. ఏమిటి విషయం అంటే, మీరు చెప్పండి, చెట్టు కదులుతుందా లేకపోతే మైండ్ మన ఫ్లవర్ కదులుతుందా అని అడుగుతాడు. అప్పుడు మాస్టర్ చెప్తాడు, జస్ట్ మీ మైండ్ కదులుతుంది అంతే. ఇక్కడ అన్నీ కదులుతున్నాయి కానీ సంపూర్ణ స్థిరంగా ఉన్నాయి. మైండ్ ఒక్కటే కదులుతుంది, స్థిరంగా లేదు. అంటే నిలకడలో నిశ్చలత్వం అనేది మనిషి అనుభూతి చెందాలంటే మైండ్ యొక్క స్వభావాన్ని అర్థం చేసుకోవాలి. సో నిరంతరం కదిలేది ఒక్కటే భూమి మీద, నిరంతరం స్థిరంగా ఉండనిది ఒక్కటే భూమి మీద, మైండ్ ఒక్కటే. మిగతా స్థిరంగా ఉన్నాయి.
మిగతావన్నీ కదులుతాయి కానీ స్థిరంగా ఉంటాయి.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది ఉంది, ఇది కదులుతుంది ఇది, కానీ స్థిరంగా ఉంది. మైండ్ ఒక్కటే స్థిరంగా లేదు, ఎవ్రీథింగ్ is settled. అందుకని మైండ్ స్థిరపడ్డదనుకో అంత స్థిరపడుతుంది. మైండ్ స్థిరపడలేదనుకో ప్రతిదీ కదులుతున్నట్టు, ప్రతిదీ గందరగోళంగా ఉన్నట్టు, ప్రతిదీ బాగాలేనట్టు, ఇట్లా ఏమిటిమిటో అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
Tata, bye bye, good morning.